మన పురాణాలలో వాడిన ఆయుధాలు. శివుని విల్లు. పురాణాల ప్రకారం పరమశివుడు మోక్షంతో శివుని విల్లుని పొంది యుద్ధం చేసినట్లుగా చెబుతారు. ఈ విల్లు నుండి ఎవరికైతే గురిపెడతారో వారిని అంతం చేస్తుంది. ఇంద్రాస్త్ర ఇంద్రుని ఆయుధం. ఒకేసారి కొన్ని వందల బాణాలను శత్రు సైన్యంపై దాడి చేయవచ్చు. ఆగ్నేయాస్త్ర అగ్నిదేవుని నుండి ప్రసాదించబడినది. ఈ ఆయుధంని ఉపయోగించి శత్రువులను అంతం చేసేవారు. సుదర్శన చక్రం దేవుళ్ళు ప్రసాదించిన ఆయుధాలలో శక్తివంతమైన ఆయుధం. విష్ణు ఆజ్ఞ ప్రకారం వెళ్ళే ఈ సుదర్శన చక్రం విష్ణువు వెనుతిరిగి రమ్మని ఆజ్ఞ ఇచ్చే వరకు శత్రువులను అంతం చేస్తుంది. వజ్రాయుధం ఇంద్రుని మరొక ఆయుధం. ఆకాశంలో వచ్చే మెరుపులు, పిడుగులు ఈ ఆయుధం వల్ల సంభవిస్తాయి. బ్రహ్మాస్త్రం బ్రహ్మ ఇచ్చిన ఈ ఆయుధాన్ని రామాయణ యుద్ధ సమయంలో రాముడు ఉపయోగించాడని పురాణాలలో చెబుతారు.